సోషల్ మీడియాలో ఇప్పుడు సుబ్బిరామిరెడ్డి గారి గురించి వింటున్న వార్తలు, వస్తున్న వార్తలు చూస్తుంటే కొంత ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. ఓ బిలియనీరు ఇప్పుడు కాస్త మళ్ళీ అంటే పూర్ మ్యాన్ అయిపోయాడు, పేదవాడు అయిపోయాడు అన్నట్లుగా వార్తలు కనపడుతున్నాయి. అసలు ఎవరు ఏంటి, వందల వేల కోట్ల అధిపతి కనీసం 1,00,000 రూపాయలు కూడా లేకుండా లేని పరిస్థితికి ఎట్లా వచ్చాడు? నిజంగా ఇదన్నీ నిజమైతే ఆరోపణలు లేదంటే సందేహాలు లేదంటే మాటలు రావడం వేరు, నిజంగా వాస్తవాలుగా అవి నిలబడటం వేరు కదా. అసలు ఎవరు సుబ్బిరామిరెడ్డి గారు అనేది చూస్తే ఇప్పుడు జనరేషన్ పిల్లలకి 20 ఏళ్ళలో పిల్లలకి పెద్దగా తెలియకపోవచ్చు, కానీ ఓ 30-35 ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ పేరు అప్పుడు సినిమాల పరంగా, అలాగే సినిమా అవార్డుల పరంగా, వేరే ఈ సన్మానాలు, శివుడికి సంబంధించినటువంటి పెద్ద పెద్ద పూజలు కార్యక్రమాల పరంగా తెలుగు వాళ్ళకి అందరికీ కూడా బాగా సుపరిచితమైనటువంటి పేరు, సుపరిచితమైనటువంటి మనిషి కూడా ఆయన. పుట్టడం నెల్లూరు వాసి అయినప్పటికీ రాజకీయ జీవితం అంతా కూడా వైజాగ్. ఎంపీగా 1996 నుంచి 99 వరకు లోక్సభ ఎంపీగా డైరెక్ట్ ఎలక్షన్స్లో గెలిచి ఆయన ఎంపీగా ఉన్నారు. ఇక ఆ తర్వాత నుంచి డైరెక్ట్ ఎలక్షన్స్లోకి ఆయన వెళ్ళలేదు ఎప్పుడు. ఆల్మోస్ట్ రాజ్యసభ సభ్యుడిగానే కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన ఇదవుతూ 2010 నుంచి మొన్న 2020 వరకు కూడా ఆయన రాజ్యసభ ఎంపీగానే ఉన్నారు. అది అంటే రాజకీయ జీవితం ఉంది, సినిమా జీవితం ఉంది. సినిమా అంటే సినిమా నిర్మాతగా చిరంజీవితో స్ట్రైట్ రౌడీ లాంటి సినిమాలు, అలాగే భగవద్గీత ఆ సినిమాని నిర్మించి జీవి ఆయన అయ్యర్ గారు డైరెక్షన్లో ఆ సినిమాకి మరి జాతీయ ఉత్తమ నిర్మాత, ఫిల్మ్ డైరెక్షన్ అన్ని అవార్డులు కూడా ఆ సినిమాకి 1995లో వచ్చినాయి. అంటే ఆధ్యాత్మిక భావన బాగా ఎక్కువ. స్వామి వివేకానంద జీవిత చరిత్రను కూడా సుబ్బిరామిరెడ్డి గారు ఆయనే డబ్బులు ఖర్చు పెట్టి నిర్మించారు ఆ సినిమాని. అయితే ఆయన వెలుగు వెలిగిన ఏంటి అనేది మనం చూసుకుంటే చదువు పరంగా గ్రాడ్యుయేషన్ చేశారు నిజాం కాలేజీలో. అంతకు ముందు వరకు నెల్లూరులో చదువుకొని వచ్చారు. ఫ్యామిలీ పరంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కూడా కొంత ఉంది వీళ్ళ కుటుంబానికి. మనకి వెనకటి జనరేషన్ కమేడియన్స్లో రమణారెడ్డి గారి పేరు వినే ఉంటారు. ఇంకా చెప్పాలంటే గుండమ్మ కథ సినిమాలో గుండమ్మగా చేసినటువంటి మన సూర్యకాంతం గారి అన్నయ్య క్యారెక్టర్, బక్కగా 6 అడుగులు రివటగా ఉంటాడే, రాయలసీమ నెల్లూరు మిక్సింగ్ స్లాంగ్ వినసొంపుగా ఉంటుంది. ఆయన ఏ ఏ సినిమా చేసినా కూడా అది జానపదం, పౌరాణికం, social, non social, any genre ఏదైనా కూడా ఆయన స్లాంగ్ ఒకటి మాత్రం అదే ఉండేది. ఆయన సుబ్బిరామిరెడ్డి గారి ఫాదరు, ఇద్దరు బ్రదర్స్ అనేది తెలుస్తూ ఉంది. సరే, ఈయనకి ఈ కాంట్రాక్ట్స్ వైపు ఇటువైపు మెల్లగా వ్యాపారం చేయాలిరా, నువ్వు మిగిలిన మన కుటుంబం మన వాళ్ళందరికంటే నువ్వు గొప్పగా ఉండాలి బిడ్డ అని వాళ్ళ అమ్మగారు ఇన్స్పైర్ చేసింది అనేది కూడా ఈయన చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ ఆలోచనల ప్రభావం ఈయన పైన ఎక్కువ ఉందని ఆయన కూడా చెప్తుంటారు. ఎక్కడున్నా ఒక ప్రత్యేకత ఉండాలి, నీ పేరు మోగిపోతుండాలి, మన పేరు మోగుతుండాలి అన్నట్టుగా ఆయన అర్థం చేసుకుని ఇక అప్పట్లోనే నాగార్జున సాగర్ ప్రాజెక్టు దానికి సంబంధించిన కాంట్రాక్టు వాళ్ళ బ్రదరు చేస్తూ ఉండడం, ఈయన కూడా వెళ్ళి అది చూడటం, మెల్లగా ఇక కాంట్రాక్టు వైపు అట్లా వ్యాపారం వైపు ఎంటర్ అవ్వడం కూడా జరిగింది. దానికి ఒక కంపెనీ కూడా ఫౌండ్ చేశారు, ఆయన స్థాపించారు. అదే Gayatri infra projects limited company దాని పేరు. మరి ఈ కంపెనీ ద్వారా ఎట్లా వెలిగారు, ఒక వెలుగు అనేది మనం చూస్తే టి సుబ్బిరామిరెడ్డి గారు. టీ అంటే తిక్కవరపు. మన పవన్ కళ్యాణ్ చెప్తాడు, నాకు కొంచెం తెక్కు ఉంది, దానికి లెక్క ఉందని. సుబ్బిరామిరెడ్డి గారు కూడా అంతే, ఆ పేరులో ఉన్నదాన్ని ఆయన సార్థకం చేసుకున్నారా అనిపిస్తుంది. సరే, ఇక సినిమా అవార్డులు ఏదైనా, ఫంక్షన్ ఏదైనా సుబ్బిరామిరెడ్డి గారి రేంజ్ ఎట్టుంటుందంటే ఆయన పేరే వినపడుతుంది, ఆయనే కనపడతారు. అక్కడ ఎంత పెద్ద స్టార్ ఉన్నా అదన్నీ ఇక వాళ్ళందరూ సెకండరీ అనమాట. ఒక మాటలో చెప్పాలంటే ఒక వెలుగు, ఒక పెద్ద లైట్ హౌస్ అనమాట. ఆయన ఎందుకు అంత వైపున ఆయన క్రియేట్ చేసుకోగలిగారు. ఆయన మాట్లాడే విధానం కావచ్చు, తర్వాత ఆయన నిర్వహించేటటువంటి వేడుకలు, ఆ గ్రాండియర్నెస్ విచిత్రం. ఇప్పుడు ఆయన వ్యాపారవేత్త, దండిగా డబ్బులు ఉన్నాయి, ఆయన ఏం చేయాలనుకుంటే ఎంత గ్రాండ్గా చేయాలనుకుంటే అంత గ్రాండ్గా చేస్తారు. అదొక ఎత్తు అయితే, నేను విన్నది ఏంటంటే ఆయన్ని ఎవరన్నా సన్మానం చేయాలన్నా, లేదంటే ఆయన ఏదైనా ఒక ఇదికి రావాలన్నా, ఒక మీటింగ్కి దేనికన్నా వెళ్ళాలన్నా కూడా ఆయన కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ మీదే వెళ్ళేవాడు అని తెలిసింది. అదేంటంటే తిరుపతిలో ఆయన టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఎక్కువ కాలం ఉన్నారు ఆయన. ఎప్పుడు మనకు అప్పట్లో టీవీ ఛానల్స్ వార్తల్లో సుబ్బిరామిరెడ్డి గారే కనపడేవారు ఎక్కువగా. అక్కడ అంటే అక్కడ అయితే ఆయన ఉన్నంతకాలం ఎప్పుడు కూడా ఆయన పేరు మీద ఏ విధమైనటువంటి ఎలిగేషన్స్ కానీ ఏమీ జరిగినట్టుగా ఆ దాఖలాలు లేవు. సో అయితే ఆయన ఎప్పుడూ హైఫై నెట్వర్క్, అంత హై క్లాస్ సొసైటీ, ఒక రకమైనటువంటి అరస్టోక్రాటిక్ లైఫ్, మనుషులకి అందినట్టే ఉంటాడు, ఎవరికి అందడు. నా రేంజ్ వేరు అనేది ఆయన ప్రతి యాక్ట్లో కూడా ఆయన, అంటే అది సినిమాలో కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు. అయితే వ్యాపారం ఎట్టపడితే అట్ట చేస్తే, ఇప్పుడు అధికార పార్టీలు మనకు అండదండగా ఉంటే అది వేరు, కానీ వేల కోట్ల రూపాయలు మరి అప్పులు తీసుకున్నప్పుడు దాన్ని ఖచ్చితంగా నిర్వహించకపోతే తేడాలు కొడతాయి కదా. సినిమాల మీద, వాటి మీద, సినిమాల నిర్మాణం, గ్లామర్ మీద, ఈ పేరు మీద ఇదే పిచ్చి ముదిరితే ఎట్లుంటుంది, దెబ్బ అయ్యే అవకాశం ఉంటుంది. మరి అదే జరిగిందేమో అనిపిస్తుంది నాకు. Gayatri infra projects limited ద్వారా 2005 నుంచి 14 వరకు దేశంలో నేషనల్ హైవేస్ వేసేటటువంటి ఆ ప్రాజెక్టులన్నీ ఈయనకే వచ్చేవి. ఏది కాంట్రాక్ట్స్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఎందుకంటే ఈయన great loyalist to the Congress government since beginning, మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ పొలిటికల్ ఇది. మూడు గ్లామర్ ఫీల్డ్లు ఈయనే. బిజినెస్ ఒక గ్లామరే, ఎందుకంటే అంత డబ్బుతో నడిచేది, వాళ్ళు ఏం చేసినా మరి గ్రాండ్గానే ఉంటుంది. తర్వాత ఇక సినిమా గురించి చెప్పనవసరం లేదు, అది ఎంత గ్రాండ్గా ఉంటుందో. అలాగే రాజకీయం, అంత మూడు గ్లామర్ ఫీల్డ్లో ఈయన ఉన్నారు. సరే, రాజకీయం అక్కడ 2014 నుంచి మారిపోయింది. ఏది కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ అధికారం పోయింది. అప్పటి నుంచి ఆయనకి ఇలా కంపెనీలకు కూడా డౌన్ఫాల్ అయింది. కంపెనీలు అంటున్నా, ఇంకొక company Gayatri sugar projects limited అనమాట. రెండు ఉన్నాయి అనమాట. ఈ రెండింటికి చైర్మన్గా సుబ్బిరామిరెడ్డి గారి భార్య ఆమె ఇందిరా సుబ్బిరామిరెడ్డి వ్యవహరించేవారు. షేర్ మార్కెట్లో కూడా ఉన్నాయి. ఇన్ఫ్రా ప్రాజెక్ట్ అది బొబ్బ ఉంది, అది జీరో, ఇప్పుడు ఏం లేదు. ఈ గాయత్రి షుగర్స్ దాంట్లో ఇది కొంచెం వెలుగులో ఉంది, అప్ అండ్ డౌన్ ఫ్లక్చుయేషన్ వొలాటిలిటీలో నడుస్తుందిలే. కానీ దీంట్లో వీళ్ళ స్టేక్ ఎంత ఉందంటే జస్ట్ 4% ఉందన్నమాట సుబ్బిరామిరెడ్డి గారు వాళ్ళది ఈ గాయత్రి షుగర్స్ లిమిటెడ్లో. సో మొత్తం మీద ఇప్పుడు ఏమైంది అంటే, మరి అయిన తర్వాత వ్యాపారం లెక్క కంప్లీట్గా ఫోకస్ పెట్టి చేయాలి కదా. కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీకి ఆయన మారలేదు. ఎందుకంటే మరి బ్యాంకు లోన్లు తీసుకొని వేల కోట్ల రూపాయలు అవి ప్రాపర్గా ఈయన ఏంటంటే కాంట్రాక్ట్ పరంగా ఈయన అన్నీ చేయడం కంటే సబ్ కాంట్రాక్ట్లు ఇచ్చేసి వాటిని ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయకపోవడం, ఇట్లా చాలా వ్యాపారం దెబ్బతింది అనేటటువంటి పరిస్థితి కూడా ఉంది, విమర్శలు ఉన్నాయి. తర్వాత సబ్ కాంట్రాక్టర్లకి ఇచ్చిన వాళ్ళకి ప్రాపర్గా మనీ ఇవ్వటం కానీ అది చేసేవాడు కాదు, చెల్లింపులు చేసేవాడు కాదు అనేటువంటి తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. మంచి చెడు రెండు చెప్పుకోవాలి కదా. ఒక మంచిగా గ్లామర్గా ఆయన ఒక వెలుగు, చుక్కల్లో చంద్రుడే, అందులో డౌట్ లేదు.
ఇప్పుడు కళాబంధు వేడిక పెట్టినట్టయితే సుబ్బిరామిరెడ్డి అవార్డులు అని పెట్టి TV9 వాళ్ళ ఛానల్తో కలిసి కూడా చేశారు ఆయన. హిందీ యాక్టర్లు సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్ నుంచి హృతిక్ రోషన్ వరకు కూడా వచ్చారు. తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళు, అందరినీ, హిందీ వాళ్ళు, దగ్గర స్టార్ హీరోయిన్లు, హీరోలు మొత్తం అందరూ కూడా సుబ్బిరామిరెడ్డి గారు అవార్డులు అందుకున్న వాళ్ళే. ఒకప్పుడు 2014 ముందు వరకు హీరోలు అయిన వాళ్ళంతా అమితాబ్ బచ్చన్ గారితో కలిపి వాళ్ళందరూ ఉన్నా కూడా చివరికి ఈయన మాట్లాడితే ఈయనే హైలైట్ అయ్యేవాడు, జనాలకి ఈయనే గుర్తుండేవాడు. అది సుబ్బిరామిరెడ్డి గారు అంటే. అది దేవుడు ఇచ్చిన ఒక వరం అనుకోవాలి, ఒక వెలుగు అంతే. సో సరే, అవన్నీ చెప్పుకోవడం బాగానే ఉంటాయి, కానీ వ్యాపారం అనేది బిజినెస్ ప్రాక్టికాలిటీ. మరి ఇప్పుడు ఏంటి అసలు అనేది చూస్తే బ్యాంకులు SBI, Baroda, Canara bank, ఈ మూడు బ్యాంకుల్లో వేల కోట్ల రూపాయలు లోన్లు తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. అవి తిరిగి చెల్లింపుల దగ్గర జరగలేదు. ఇప్పుడు వాటికి సంబంధించి SBI bank, Baroda, bank of Baroda వీళ్ళ మీద ఆ బ్యాంకు యాక్ట్ల ప్రకారం ఒక కేసు ఫైల్ చేసినట్టుగా అయితే తెలుస్తూ ఉంది. ఈ కోర్టు వరకు వెళ్ళడం, లేదంటే సుబ్బిరామిరెడ్డి గారు కోర్టు వరకు వెళ్ళి సుబ్బిరామిరెడ్డి గారు ఆర్థిక దివాలా తీశాడు, మోసగాడు, ఆర్థిక నేరస్తుడు అని ఈ విధమైనటువంటి ఏమీ లేదు. కేవలం బ్యాంకులు మాత్రం ప్రస్తుతానికి ఈయన కంపెనీల పైన గుర్తుపెట్టుకోవాలి, ఈయన పైన కాదు, ఈయన కంపెనీల పైన గ్యారంటీదారుడు అని చెప్పి తీసుకున్నాడు లోన్లు, అలాగే కొన్ని లైబిలిటీస్ పెట్టి తీసుకొని తిరిగి చెల్లింపులు పట్టలేదు, ఆ ఫండ్స్ని డైవర్ట్ చేసి మిస్యూజ్ చేశాడు అనే విధంగా కేసులు ఫైల్ చేస్తున్నట్టుగా మనకి తెలుస్తున్నటువంటి సమాచారం. అయితే అంత మాత్రాన మరి బిలియనీరు, వందల కోట్లాధిపతి కోటీశ్వరుడు 1 లక్ష రూపాయలు పుట్టగా ఇబ్బంది పడుతున్నాడా అంటే, ఇప్పుడు ఆయన తర్వాత వాళ్ళ అబ్బాయి sandeep reddy అనే ఆయన వ్యాపారాలు మరి ఆయన టేక్ ఓవర్ చేసి వాళ్ళ తండ్రిలాగా నిజంగా ఆయన కూడా లాభాలు బాట పట్టించింది ఏం లేదు. ఆ గ్లామర్ ఇదిలో ఆయనదైనా ఒక ప్రపంచంలో ఆయన జీవించారు అనిపిస్తుంది తప్ప సుబ్బిరామిరెడ్డి గారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెద్ద పెద్ద జాతీయ హైవే, నేషనల్ హైవేస్ వేసే ప్రాజెక్టులన్నీ వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు వచ్చినప్పుడు కరెక్ట్గా ఫోకస్ చేస్తుంటే వ్యాపారం ఎంతైనా వృద్ధి చేయొచ్చు. కానీ ఆయన వ్యాపారం దాని ద్వారా వచ్చే లోన్లు ఆ డబ్బుతో ఆయన వేరే వేరే సినిమాల నిర్మాణం, హిందీలో చాందిని శ్రీదేవి గారికి మంచి పేరు తెచ్చినటువంటిది ఎన్నో చేసింది. అక్కడ కూడా ఈయనకి ఎక్కువగా హీరో వీళ్ళతో ఈ గ్లామర్ వాళ్ళతో అంటగాగటం బాగా ఉండేది సైకలాజికల్గా.
ఆ కళాపిపాసి, మామూలు కళాపిపాసి కూడా కాదు. మేము ఒక ప్రోగ్రామ్ షూట్కి వెళ్ళినప్పుడు ఛానల్ తరపున ఇక్కడ జూబ్లీ హిల్స్లో ఉన్న వారి ఇంట్లో, అప్పుడు ఆయనతో పాటు ఆ ఇంట్లో ఇంకా ఎవరు లేరు. ఆ రోజు మేము వెళ్ళినప్పటికీ ఆయన ఇంకో ఇద్దరు పనోళ్ళు ఉన్నారు, అంటే ఆయనకి సహాయకులు అనుకుంటా, వంట చేసి పెట్టడం వాళ్ళు వీళ్ళు. మరి ఆ ఇంట్లో అప్పుడున్న పరిస్థితి. వెళ్ళినప్పుడు ఇక కెమెరామ్యాను, లైటు వీళ్ళు, మేము ప్రోగ్రామ్ డైరెక్టర్గా నేను, డైరెక్టర్ కమ్ స్క్రిప్ట్ రైటర్గా నేను వెళ్ళాను. మా ప్రోగ్రామింగ్ హెడ్ మేడం వచ్చారు, అలాగే యాంకరు. వాళ్ళ పేర్లు అయితే చెప్పలేం కానీ ఇంకా మమ్మల్ని చూడట్లేదు ఆయన, మేము మాట్లాడదాం పట్టించుకోవట్లేదు. ఇక వాళ్ళిద్దరితోనే ముచ్చట్లో. ఓరి నాయన ఎంత కళాపిపాసివయా అనుకున్నాను నేను. అంటే ఇప్పుడు ఒక మగాడి బుద్ధి ఇంకో మగాడికే తెలిసింది ఆబ్వియస్గా. ఓరి ఏమో ఈ వయసులో కూడా నువ్వు ఇంకా అసలు మేము ఏదన్నా మాట కలుపుదామంటే అసలు అంటే దేకట్లా. ఓహో, అందుకే ఆ సినిమాల పిచ్చి హీరోయిన్ల కమ్యూనికేషన్ ఉంటుంది ఒక్కో రకమైన సైకాలజీ. అలా అని చెప్పి ఆయన ఏదో ఉమనైజర్ అని చెప్పడం నా ఉద్దేశం కాదు, అదొక రకమైనటువంటి ఒక బలహీనత అట్లా అనిపించింది నాకు. అది నా అభిప్రాయం మాత్రమే. ఆయన సో మొత్తం మీద ఆయన సినిమాలు వీటి మీద వీటి మీద రాజకీయం అంటే పూర్తిగా మళ్ళీ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళిపోయి రాజకీయాలు డైరెక్ట్ ఎలక్షన్స్లో ఆయన ఒక్కసారే ఫస్ట్లోనే, ఆ తర్వాత అంతా ఇండైరెక్ట్ ఎలక్షన్స్లోనే రాజ్యసభ సభ్యుడిగా నామినేట్ చేయబడేవాడు కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకున్న నెట్వర్క్ ద్వారా. ఇప్పుడు వాళ్ళ అమ్మాయి pinky reddy గారిని జీవీకే వాళ్ళు పెద్ద ఇండస్ట్రియలిస్టులు, జీవీకే 1, జీవీకే మాల్, తర్వాత పవర్ ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. తర్వాత మరి పెద్ద పెద్ద మన కాళేశ్వరం ప్రాజెక్టులు కట్టింది కూడా బహుశా వాళ్ళే అనుకుంటా. మంచి డీలింగ్స్ అయ్యే ఉన్నాయి. ఇప్పుడు ఆయనకి ₹1,00,000 పుట్టవా అనేది ఒక్కొక్కసారి ఇప్పుడు పుట్టడం అంటే ఒక మనిషి ఎంతున్నా ఏ స్థాయిలో ఉన్నా పెద్ద ఎన్టీఆర్ గారికి చివరిలో సరిగ్గా మరి ఆయన ఎందుకు రెండో వివాహం చేసుకోవాల్సి వచ్చింది? ఆయన వెర్షన్ ఎవరన్నా విన్నారా? ఆయన వెర్షన్ ఆయన చెప్పుంటే ఉండేది. మరి ఆయన ఒక సింహం లాంటి జీవితం గడిపిండు, చివరి దశలో అన్నం పట్టరాండి లేదా కూర పట్టరాండి మంచి పట్ట ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఏం తింటాడు ఏం తింటాడు చూసుకోగలిగినటువంటి ఎవరున్నారు? ఎవరి జీవితాలలో వాళ్ళు ఉన్నారు అప్పుడు. అంటే పిల్లలంతా కూడా భార్య లేరు, ఏం చేస్తారు? ఆయనకేమన్నా అప్పుడు ఆ వయసులో రెండో పెళ్లి చేసుకున్న పెద్ద డజన్ మంది సంతానాలు కనాలని ఉన్నది కదా. సరే, ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎన్టీఆర్ గారికి ఆయనకి ఇంకా పోలిక ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి ఏంటి, కేవలం ఇవి ఒకటి అదే బ్యాంకులు ఎలిగేషన్స్ అదే ఫైల్ చేసి అది నడుస్తూ ఉంది తప్ప కోర్టు పరంగా కానీ ఇంకో విధంగా కానీ లీగల్గా ఏ విధమైనటువంటి ఆరోపణలు లేదంటే తీర్పులు సుబ్బిరామిరెడ్డి గారి మీద కానీ ఆయన కంపెనీల మీద కానీ ఇంకా అయితే ఏమీ రాలేదనేది కూడా గమనించాలి. కానీ పరిస్థితులు తారుమారైపోయినాయి, కంపెనీలు వ్యాపారం దివాలా తీసింది అనేది అయితే వాస్తవం. వాటిని నిలబెట్టుకునే పరిస్థితి, రివైవ్ అయ్యే అవకాశాలు అయితే లేవు. మరి ఇప్పుడు ఒకవేళ పొలిటికల్ సపోర్టు తీసుకొని ఆయన వేరే పార్టీ, అప్పుడు కాంగ్రెస్ అధికారం పోయినప్పుడు మళ్ళీ వెంటనే బీజేపీలోకి వెళ్ళి ఉంటే చూస్తున్నాం కదా, ఎవరికి వాళ్ళు ఏ గవర్నమెంట్కి ప్రో ఉండే కాంట్రాక్టర్లు వాళ్ళు ఏది చేసినా వాళ్ళని కాపాడుకుంటూ వస్తాయి గవర్నమెంట్లు. ఒక 10 మంది మన దేశాన్ని దోసుకొని విదేశాలకు పారిపోయారు, ఇంక్లూడింగ్ విజయ్ మాల్యా లాగా చాలామంది ఉన్నారు, నీరవ్ మోడీ. ఏం చేసింది కేంద్ర ప్రభుత్వం? వాళ్ళని ఏమన్నా పట్టుకొచ్చి గుంజుకొచ్చి వాళ్ళ ఆస్తుల్ని తీసుకొని అటాచ్ చేసి మరి అవన్నీ పిండి చేయగలుగుతుందా? లేదు. అలాగే ఇక్కడ మన తెలుగునాట కూడా మరి అంతకుముందు సుజనా చౌదరి గారి పైన, అలాగే మరి సీఎం రమేష్ పైన, ఇంకా కొంతమంది పైన ఈ బ్యాంకు లోన్లు తీసుకుని ఎగ్గొట్టారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి కదా. అయితే మరి 2019లో అక్కడ అధికారం పోయింది. అధికారం ఉన్నంత వరకు అధికారం అడ్డు పెట్టుకొని కట్టకుండా ఉంటారు. అధికారం పోయాక ఇంకో రకంగా వెంటనే బీజేపీలోకి వెళ్ళిపోయారు వాళ్ళు. ఏమైంది? తప్పించుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎన్డీఏ కూటమిలోనే ఉన్నారు కదా. అంటే ఈ పొలిటికల్ ఇది కూడా ఈ కొంతమందిని ఇట్లా వీళ్ళు కాపాడుకు రావటం అనేది జరుగుతుంటుంది. వాళ్ళ వాళ్ళ పొలిటికల్ గెయిన్స్ కోసం వాళ్ళు చేస్తుంటారు. ఓవరాల్గా ఇప్పుడు నూనెలో పడ్డ చేప ఇదిలాగా వేపుడు అయ్యేది మాత్రం మనలాంటి సామాన్యులే ఈ ఆర్థిక పరమైనటువంటి బ్యాంకుల విషయాల్లో. సరే, ఎనీవే మొత్తం మీద ఆయన అంటే క్యాష్ ఫ్లోస్ ఉండకపోవచ్చు ఆబ్వియస్గా. ఇప్పుడు ఆయన లైమ్ లైట్లో లేడు, రాజకీయంగా కూడా ఏమీ లేదు. ఇక ముందు ముందుగా ఆరోగ్య స్థితి కూడా బహుశా ఎట్లుందో తెలియదు. ఆయన పెద్ద యాక్టివ్గా ఉంటే సైలెంట్గా ఉండే రకం కాదు. ఆరోగ్యం కూడా కొంత మరి ఇది అయి ఉండొచ్చు. అలాగే వ్యాపార ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింది అనేది మాత్రం కనపడతా ఉంది బిజినెస్ పరంగా. వ్యాపారం ఆరోగ్యం అంటే అది ఆయన బిజినెస్లు అవన్నీ కూడా. సో మరి అయితే ఆయన మినిమం ఆయన మెయింటెనెన్స్ ఎక్స్పెండిచర్కి అవి కూడా ఆయనకి కష్టం అవుతుంది అని అంటే అది ఎందుకు నేనైతే నమ్మలేకపోతున్నా. అది పూర్తిగా నిజం కాకపోవచ్చు. వాళ్ళు జనరల్గా ఏంటి ఈ బినామీల పేర్ల మీద కొన్ని అసలు ఆస్తులే లేకుండా ఉంటాయా? ఆయన సంపాదన చేసినప్పుడు ఇది చేసినప్పుడు ఆయన మీద విమర్శలు కూడా చాలా ఉన్నాయి. ఈ పెద్ద పెద్ద కాంట్రాక్టులు ఆయన తీసుకొని వాటిని సబ్ కాంట్రాక్టులకి ఇచ్చినప్పుడు వాళ్ళకి పేమెంట్స్ ప్రాపర్గా ఇచ్చేవాడు కాదు అనేటువంటి ఒక ఆరోపణ ఉంది. తీవ్రమైన మామూలు ఆరోపణ కాదు అది.
వాళ్ళకి చెక్లు ఇస్తే ఆ చెక్లన్నీ బౌన్స్ అయ్యాయంట. వాళ్ళు తిరిగి అడిగితే నేను చెక్ ఇచ్చాగా. కొంతమంది కొన్ని కామెంట్లు కూడా అయ్యే పెడతా ఉన్నారు, నేను చూసా, చదివా. నేను చెక్ ఇచ్చాగా, బౌన్స్ అయితే నేనేం చేయాలంట. అసలు అదేమన్నా ఆన్సరా? ఒక ఆ విధంగా ఆ విధమైనటువంటి ఆన్సర్ రిసీవ్ చేసుకున్న అతను కామెంట్ పెట్టాడు. ఒక వేరే అతను సుబ్బిరామిరెడ్డి గారి గురించి మాట్లాడితే ఇటువంటి ఓడు ఆ మహానుభావుడు అని చెప్పి పెట్టారు. ఇట్లా విమర్శలు ఉన్నాయి. అలా అని చెప్పి పూర్తిగా మరి ఆయన ఏమీ చేయలేదా అంటే సమాజానికి చాలా అంటే ఆయన స్థాయిలో ఆయన పేరు కోసం చేసిండా, ఆత్మతృప్తి కోసం చేసిండా, వాళ్ళ అమ్మ చెప్పినటువంటి బిడ్డ మన పేరు మోగిపోవాలనే ఒక ఇది కోసం చేసిండా అనేది పక్కన పెడితే, మొత్తం మీద అయితే ఆయన కూడా ఫిలాంథ్రపీ ఈ సేవా కార్యక్రమాలు కొన్ని చేశారు. అయితే సినిమాలో మాత్రం ఓన్లీ గ్లామర్ ఉన్న హీరో హీరోయిన్ల మీదే వాళ్ళకి అవార్డులు రివార్డులు ఇవ్వడం అదే ఎక్కువ ఫోకస్. కానీ పేద కళాకారుల వైపు ఆయన చేసింది చాలా శూన్యం. అది మాత్రం ఆ విమర్శ అయితే ఉంది గట్టిగానే. సో మొత్తం మీద అది ఓడలు బళ్ళు బడులు బళ్ళు ఓడలు అవుతాయి. వ్యాపారం అనేది వ్యాపారాన్ని వ్యాపారం లెక్క చేయాలి తప్ప అట్లా కాకుండా సినిమాలు రాజకీయాలు అట్లా పలు అంశాలు వేసుకొని ఊరికే రాజకీయాన్ని ఒక అదే వ్యాపారాన్ని ఒక ఇదిగా పెట్టుకొని దాన్ని గాలికి వదిలేసి మిగిలినవి పట్టించుకుంటే మరి ఏమవుతుంది అని చెప్పడానికి బహుశా మన పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఈ టి సుబ్బిరామిరెడ్డి గారి యొక్క రైజ్ అండ్ ఫాల్ ఎగ్జాంపుల్ కాబోతుందా అనేది ఒక క్వశ్చన్ మార్క్. చూద్దాం కాలం ఏమి తేల్చుతుందో, because time decides everything.